హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో పాత సింగరాయకొండ గ్రామంలో నారదముని తపస్సు చేసి చిన్న కొండ మీద శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. అలాగే త్రేతాయుగంలో శ్రీరాముల వారు అదే కొండ మీద శ్రీ వారాహి లక్ష్మీ నరసింహ వారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారండి. అంత గొప్ప చరిత్ర ఉన్న శ్రీ వారాహి లక్ష్మీ నరసింహవారి క్షేత్రం గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. ఈ క్షేత్రం ఎక్కడో లేదని మనం ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ గ్రామం సమీపంలో ఉంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ సమీపంలో శ్రీ వారాహి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం ఉందండి. ఆ క్షేత్రాన్ని చూడడానికి నేను ఇప్పుడు సింగరాయకొండ నుంచి పాత సింగరాయకొండ గ్రామానికి వెళ్తున్నానండి. ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ అనే ఊరికి సింగరాయకొండ అని పేరు ఎలా వచ్చిందంటే, ఎలాంటి సింహాలకైనా రాయుడైనా నరసింహస్వామి వెలిసిన కొండ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని సింగరాయకొండ అని పిలుస్తున్నారండి. నరసింహస్వామి వెలిసిన కొండకి ఇప్పుడు మనం వెళ్తున్నామండి. ఇప్పుడు ఆ దారి ఈ రోడ్డు గుండా వెళ్ళాలండి. ఇది సింగరాయకొండకి 1 కిలోమీటర్ దూరంలో పాత సింగరాయకొండ అనే గ్రామంలో ఈ కొండ ఉందండి. పూర్వం నారదముని సముద్రానికి 2 కిలోమీటర్ దూరంలో తూర్పు వైపున చిన్న కొండ మీద తపస్సు చేసి తన తపస్సు శక్తితో ఈ ప్రాంతంలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. అలా ప్రతిష్ఠించిన విగ్రహం ఉగ్ర రూపంలో ఉండేది. అలా నారదముని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించిన తర్వాత త్రేతాయుగంలో శ్రీరాములు వారు రావణ సంహారం తర్వాత అయోధ్య నగరానికి తిరుగు ప్రయాణంలో సీతా తల్లి సమేతుడై ఈ ఆలయం నందు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి ఉగ్ర రూపాన్ని సామాన్య మానవులు తట్టుకునే శక్తి ఉండదని శ్రీరాములు వారు ఈ ప్రాంతంలో తపస్సు చేసి ఈ ప్రాంతంలోనే ఈ ఆలయం పైన శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించారండి. అంత గొప్ప చరిత్ర ఉన్న ఈ క్షేత్రం. ఈ క్షేత్రం నవ నరసింహ క్షేత్రాల్లో ఒకటిగా పిలుస్తున్నారండి.
అంతేకాకుండా ఈ ఆలయాన్ని దక్షిణ సింహాచలంగా తాతవారి ఆలయంగా పిలుస్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఆంజనేయ స్వామి, గరుడ స్వామి మధ్యలో మూడు నామాలు చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెరువు ఎలా వచ్చిందంటే, రాముల వారు సీతాదేవి గారు ఈ ఆలయానికి వచ్చినప్పుడు సీతాదేవి గారు స్నానం చేయడానికి నీళ్ళు లేనప్పుడు లక్ష్మణ్ గారు ఒక బాణంతో ఈ ప్రదేశంలో వేస్తే ఒక చెరువులాగా ఏర్పడితే సీతాదేవి గారు స్నానం చేశారంట. అలా ఏర్పడిందండి ఈ చెరువు. ఇక్కడ నుంచి మనం మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్దాం. మనం ఇప్పుడు కొండ మీద ఉన్న శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి వచ్చామండి. ఈ క్షేత్రంలో స్వామివారికి తూర్పు వైపున 5 అంతస్తుల రాజగోపురం ఉంటుందండి. అలాగనే దక్షిణ వైపు 3 అంతస్తుల రాజగోపురం ఉంటుంది. మనం ఇప్పుడు దక్షిణ వైపు ఉన్నామండి. ఇక్కడ గోశాల ఉన్నది, ఒకసారి చూడండి. అలాగే స్వామివారి దక్షిణ వైపు ఉన్న మూడు అంతస్తులు ఉన్న రాజగోపురం అని ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో దక్షిణ వైపు ఉన్న రాజగోపురానికి ఎదురుగా క్షేత్ర పాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం ఉంటుందండి. అంటే ఈ క్షేత్రానికి క్షేత్రాధిపతి వచ్చి లక్ష్మీ నరసింహస్వామి, క్షేత్ర పాలకుడిగా కాలభైరవ స్వామి ఉంటారండి. అలాగనే కొండ ఎగువన శ్రీ వారాహి లక్ష్మీ నరసింహస్వామి ఉంటే కొండ దిగువన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంటుందండి. ఇప్పుడు మనం యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరికి వచ్చామండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి మాలకొండలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దాకా దారి ఉందండి కొండ లోపల నుంచి. అది ఇప్పుడు లేదు, మూసేశారు. స్వామివారి పక్కనే వీరాంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండ మీద ఉన్న శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి వారి రాజగోపురం అండి. ఈ రాజగోపురం తూర్పు వైపున ఉంటుంది. ఐదు అంతస్తుల ఎత్తులో ఉంటుందండి ఈ రాజగోపురం. ఒకసారి చూడండి ఎలా ఉందో.
ఈ వీడియోలో మనం ఆలయం లోపల ఉన్నామండి. ఈ ఆలయాన్ని 14వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని దేవరాయలు అనేవారు పరిపాలిస్తూ ఉండేవారు. వారి కాలంలో ఈ ఆలయాన్ని పోషకుడిగా ఉండేవారండి. తర్వాత పల్లవ రాజులు చూసుకునేవారు. తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు వారి కాలంలో ఈ ఆలయాన్ని ఎప్పుడు వచ్చి సందర్శించుకుంటూ వెళ్ళేవారండి. వాళ్ళు ఈ ఆలయానికి కొన్ని భూములు కూడా ఇచ్చారండి. అవి ఇప్పుడు కూడా ఆ భూములు అలాగనే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయాన్ని దక్షిణ సింహాచలంగా పిలుస్తుంటారు. అలాగనే ఈ ఆలయం లోపల ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని తాత లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. తాత అని ఎందుకు పిలుస్తున్నారంటే పూర్వం ఒక అర్చకుడు ఒక బాలుని తీసుకొచ్చి ఈ ఆలయంలో పూజలన్నీ చేసుకొని బాలుని మర్చిపోయి ఇంటికి వెళ్తారండి. తర్వాత ఇంటికి పోయేసరికి బాలుడు లేకపోతే ఊరు మొత్తం తిరుగుతారు. ఎక్కడ లేకపోయేసరికి మరుసటి రోజు పూజ చేయాలని ఆలయం తీసేసరికి బాలుడు స్వామివారి పాదాల దగ్గర నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు అర్చకుడు ఆ బాబు దగ్గర పోయి ఏమైందంటే, నన్ను మర్చిపోయావు, నేను వచ్చేసరికి ఊరు లేరు, ఏడ్చాను చాలాసేపు. తర్వాత ఒక తాత వచ్చి నాకు అన్నం పెట్టి ఒళ్ళో కూర్చోబెట్టుకుని బుజ్జగించారు అని చెప్పగానే అప్పటి నుంచి స్వామివారిని తాత లక్ష్మీ నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. అలాగే ఈ ఆలయంలో పెళ్లి చేసుకొని జీవితంలో స్థిరపడాలి అని అనుకున్న భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తే వారి కోరికలు నెరవేరుతాయి. అంత గొప్ప చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని మనం ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండలోని ఉందని మీరు ఎప్పుడైనా వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.